జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటనను స్వాగతించండి. ఎందుకంటే ఏ సంఘటన నీ జీవితాన్ని ఎలా మారుస్తుందో ఎవ్వరికీ తెలియదు. సమస్యలు అనేవి అందరికీ వస్తాయి. పుట్టుక నుండి మరణించేంత వరకు ప్రతి అడుగు సమస్యలతోనే నిండి ఉంటుంది. ఆ సమస్యను ఎంత ధైర్యంగా, ఎంత నమ్మకంగా ఎదుర్కోవాలి అనేదే మన సత్తా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, అది శారీరకంగా కానీ మానసికంగా కానీ చిరునవ్వు అనేది ఒక పెద్ద ఆయుధం. దాంతో చాలా సమస్యలను పరిష్కరించవచ్చు. జీవితంలో నటించడం నేర్చుకోకపోయినా నటించే వారిని గుర్తించడమైనా నేర్చుకోవాలి. లేకుంటే నష్టపోతావు. జీవితంలో ఎవరికెవరు శాశ్వతం కాదు. ఉన్నన్ని రోజులు ఒకరికొకరు తోడుగా కలిసిమెలిసి సంతోషంగా బ్రతకడంలోనే నిజమైన ఆనందం ఉంటుంది. జీవితంలో ముందడుగు వేయాలనే ఆలోచన రావడమే గొప్పదనం. దారిలో ఎన్నో అడ్డంకులు ఎదురైనా గమ్యాన్ని చేరాలనే తపన నీలో ఉంటే ఎవ్వరూ నిన్ను ఆపలేరు. మోసం చేయడానికి ఏ ఆయుధం అవసరం లేదు. మనిషి బ్రతికుండగానే శవాన్ని చేసే పెద్ద ఆయుధం మాట. అందుకే ఒకరిని ఒక మాట అనే ముందు ఆలోచించి మాట్లాడు.